ఓకే, హాయ్ గైస్, మనకి గుంటూరులో వచ్చేసి సారస్ మేళ ఎప్పుడు జరుగుతుంది అని చెప్పేసి ఆ అప్డేట్ అయితే రావడం జరిగింది. జనవరిలో వచ్చేసి మనకి జనవరి మూడో తారీఖు నుంచి పదహైదవ తారీఖు వరకు గుంటూరులో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో సారస్ మేళ జరుగుతుంది. అసలు ఈ సారస్ మేళ అంటే ఏమిటి, దీనివలన ఉపయోగం ఏమిటి అని మన అందరికీ కూడా చాలా వరకు తెలియదు, చాలా వరకు తెలియదు. సో ఈరోజు సారస్ మేళ అంటే ఏమిటి, దీనివలన ఉపయోగం ఏమిటి అని నేను మీకు చెప్తాను చూడండి. సారస్ మేళ అంటే ఈ గ్రామాల్లో వచ్చేసి ఎస్హెచ్జి గ్రూపులు ఉంటాయి ఆడోళ్ళవి. ఆ గ్రూపుల తరపున జరిగేటటువంటి ఒక మీటింగ్ ఇది. ఈ మీటింగ్కి ఏమంటే ముఖ్య విశేషం వచ్చేసి దీంట్లో ప గ్రామాల్లో వచ్చేసి కళాకారులు ఉంటారు. కోలాటాలు ఆడేవాళ్ళు కావచ్చు, లేదా కార్పెట్లు తయారు చేసేవాళ్ళు కావచ్చు, లేదా మిషనరీ కుట్టేవాళ్ళు కావచ్చు, లేదా బొమ్మలు తయారు చేసేవాళ్ళు కావచ్చు. ఈ విధంగా వీళ్ళంతా ఎస్హెచ్జి గ్రూప్స్లో ఉండేటటువంటి మెంబర్స్, వీళ్ళకు ఉపయోగం అది. అది ఏ విధంగా ఉపయోగించుకోవాలా ఏమి ఈ యొక్క మీటింగ్ నేను చూస్తే, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో జనవరి మూడు నుంచి పదహైదు వరకు జరిగేటటువంటి కార్యక్రమం వచ్చేసి గ్రామీణ కళాకారులు, చేనేత కార్మికుల యొక్క ఉత్పత్తులను, అంటే వాళ్ళు తయారు చేసినటువంటి ప్రోడక్ట్లని అక్కడ ప్రదర్శించి విక్రయించే వేదిక, అంటే అమ్మే వేదిక సారస్ మేళా అనేది. అంటే ఇది గవర్నమెంట్ తరపున ఒక మీటింగ్ చేస్తారు, వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా గుంటూరులో జరుగుతుంది ఆంధ్ర మొత్తానికి. ఇది మూడో తారీఖు నుంచి జనవరి మూడో తారీఖు రెండు వేల ఇరవై ఆరు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు. ఈ మేల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ఎస్హెచ్జి గ్రూప్ సభ్యురాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు తయారు చేసినటువంటి ఉత్పత్తులను, వాళ్ళు తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్ని అక్కడ ఆ స్టాల్లో పెట్టి వాళ్ళు ప్రదర్శించి రకరకాల దే దేశాల నుంచి ఇక్కడికి వస్తారు చూసేదానికి. వాళ్ళకి నచ్చితే వాళ్ళకి ఆర్డర్లు ఇస్తారు. వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చి వాళ్ళకి జీవన ఉపాధి, స్వయం ఉపాధిని కల్పించడమే గవర్నమెంట్ ఉద్దేశం ఇది. సో దీనికోసమే ఈ సారస్ మేళని నిర్వహిస్తూ ఉంటారు. ఈ ప్రధానంగా కనుక చెప్పుకుంటే ఇది కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యము. ఇప్పుడు మనకి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మినిస్టర్ వచ్చేసి మనకి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఆయన మన ఇండియాలోనే రిచెస్ట్ ఎంపీ. ఆయనంత ధనవంతుడు మన ఇండియాలో ఉన్నటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్లో ఎవరూ లేరు. ఆయన మన రీసెంట్గా తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా గెలిచి కేంద్రం సెంటర్లో వచ్చేసి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో వచ్చేసి ఈ యొక్క మీటింగ్స్ అయితే ఇది సారస్ మేళ నడుస్తుంది. ఓకేనా? ఈ మేళ వచ్చేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్వయం సహాయక బృందాల సభ్యులకు ఆర్థిక స్వావలంబన ప్రోత్సహిస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఎస్హెచ్జి గ్రూప్సే కాదు, మన ఇండియా మొత్తం ఉన్నటువంటి ఎస్హెచ్జి గ్రూప్స్ అందరూ కూడా ఈ యొక్క మేళలో పాల్గొంటారు. సో దేశం నుంచి అన్ని నలుమూలల నుంచి దీనికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా అక్కడికి వస్తారు. సో గొప్ప సారస్ మేళ ఇది. సో గుంటూరులో జరుగుతుంది, ప్రతి ఒక్కరూ పాల్గొనండి. సారస్ మేళ గుంటూరు జిల్లాలోని మణిపురం బ్రిడ్జి సమీపంలో ఉన్నటువంటి గ్రీన్ లీప్ టొబాకో థైష్ హోల్డ్ అనేటటువంటి ఒక ఫీల్డ్ ఉంది. ఆ ఫీల్డ్ ప్రాంగణంలో గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఈ స్థలం వచ్చేసి కాకాని రోడ్డుపై ఉండటం వలన రవాణా సౌకర్యాలు కూడా సులభంగా ఉంటాయని దీన్ని అందుబాటులోకి తెచ్చారు. దీంతో పెద్ద సంఖ్యలో ప్రజలు ఇక్కడ విజిట్ చేసేటటువంటి అవకాశం ఉంది. అందుకని గుంటూరు నగి నగరానికి సమీపంలో ఉండటం వలన స్థానికులు మాత్రమే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి చాలా వరకు ప్రజలు రావచ్చు అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఇక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ సారస్ మేళ వచ్చేసి పదమూడు రోజుల పాటు ఈ మేళ అయితే ఉంటుందండి. ఈ కార్యక్రమము జనవరి రెండు వేల ఇరవై ఆరు మూడో తారీఖు నుంచి పదహైదవ తారీఖు వరకు, అంటే పదమూడు రోజులు జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున జిల్లా కలెక్టర్ గారు కార్యాలయంలో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ అయితే జరిపినారు. దీంతో ఏర్పాట్లు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. దీ తేదీల ఎంపిక దీని వలన వ్యవసాయానికి ఉన్నటువంటి బిజీ సీజన్ వలన ప్రతి ఒక్కరూ కూడా కళాకారులు, సందర్శకులు అందరూ వచ్చి అక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని చెప్పేసి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో దీన్ని అయితే చేస్తూ ఉండారు. సో ఎవరైతే ప్రధానంగా కళాకారులు ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ యొక్క కళలను అక్కడ ప్రదర్శించుకోవడానికి, వాళ్ళ యొక్క ఉత్పత్తులని అక్కడ ప్రదర్శించుకోవడానికి గవర్నమెంట్ ఒక అవకాశం అయితే ఇచ్చింది. సో ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరూ కూడా గుంటూరులో జరిగేటటువంటి ఈ యొక్క పదమూడు రోజుల మేళకైతే అందరూ అటెండ్ అవ్వండి. ఇటువంటి కళాకారులు ఎవరు ఉంటారో మీ యొక్క ప్రతిభను అక్కడ చూపించండి. మీ ప్రోడక్ట్స్ బాగుంటే వాళ్ళు అక్కడ విక్రయించేటటువంటి స్టీ స్టాల్లో మీకు ఆర్డర్స్ ఇవ్వబడతాయి. సో మీరు మీ యొక్క బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే జరుగుతుంది. ఇది సారస్ మేళ అనేది యొక్క ప్రధాన ఉద్దేశం అదే. సో గుంటూరులో జరుగుతుంది, మిస్ అవ్వకండి. ఇన్ఫర్మేషన్ నచ్చింటే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు హైప్ ఆప్షన్ ఉంటే హైప్ కొట్టి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. వీడియోకి ఒక హైప్ కొట్టండి తప్పకుండా. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని నేను డైలీ చెప్పేటటువంటి వీడియోస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నోటిఫికేషన్స్ రూపంలో అయితే మీకు ఈజీగా పొందగలుగుతారు గాయస్. ఓకేనా? Thank you so much. నన్ను ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు పేరు పేరున నా యొక్క సబ్స్క్రైబర్లకు ధన్యవాదములు. నేను ప్రతిరోజు మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తానని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you so much.